హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెద్ద పెద్ద పీతలు కర్రీ చేసుకుందాము. దానికి పెద్ద పీతలు స్టోర్ని తీసుకొచ్చారు. దానికి సామాగ్రి ఒక్క స్పూను <clears throat> నానబెట్టి గసగసాలు నానబెట్టుకోవాలి ఒక గంట ముందు, బాగా నలుగుతాయి అన్నమాట. ఆ మిక్సీలో వేసుకొని ఒక 2 స్పూన్లు కొబ్బరి, వెండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ ఏదైనా పర్వాలేదు, అది వేసుకోవాలి. వేసుకున్న టమాటాసు దానికి సరిపడ్డ మనకు తీసుకున్న క్వాంటిటీని పెట్టి ఒక పెద్ద కాయ అయితే ఒకటి పడుతుంది, అది వేసుకొని గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచుకొని, చిన్న చిన్న ఉల్లిపాయలు అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఒకప్పుడు అవి పచ్చిమిరపకాయలు ఒక 4-5 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఉంచుకొని ఈ పీతలు మనం ఏం చేయాలంటే క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకునే టైంలో అవన్నీ ఇరాలన్నమాట. అవి కొంచెం అలవాటు ఉండాలి. దీనికి ఒక కప్పు పచ్చిమిరపకాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక కప్పు ఉల్లిపాయ తీసుకొని చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అవి వేయించుకొని దానికి సరిపడా ఉప్పు వేసుకొని దానికి ఒక పావు టీ స్పూను పసుపు, ఒక పెద్ద స్పూన్తో స్పూనుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు చక్కగా వేయించుకోవాలి. 4 స్పూన్లు ఆయిల్ అయితే సరిపోతుంది. గరం మసాలా ఒక అర స్పూను, 2 స్పూన్లు కారం, మనం కారం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. జీలకర్ర పొడి ఒక స్పూను చిన్న స్పూన్తోని, ధనియాల పొడి 2 స్పూన్లు. నేను రుబ్బిన మెటీరియల్ చూపించలేకపోయాను. ఆ గసగసాలు కొబ్బరి అయ్యని ఆ చక్కగా వేయించి, ఆయిల్ వచ్చింది కదా బయటికి, వేయించి వాటర్ వేసుకొని ఉడికిన తర్వాత అప్పుడు ఈ మనం కట్ చేసుకుని <clears throat> ఉంచాం కదా ఆ ముక్కలు, అవి వేసుకొని చక్కగా దానికి ఆ మసాలా అంతా పట్టేటట్టు ఒక్క 2 నిమిషాలు ఉడికిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ఎక్కువ వేసుకోకూడదు, అది వేసుకొని చక్కగా మూత పెడితే దానికి అంతా ఆ జ్యూస్ అంతా వాటికి లాక్కుంటుంది అనమాట. లాక్కొని ఆ ఫైనల్గా ఆ ఆయిల్ అంతా పైకి వచ్చేసరికి ఉల్లికాళ్ళు వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఉల్లికాళ్ళు వేసుకొని కలుపుకోవాలి. ఎక్కువ వాటరీగా ఉండకూడదు, చిక్కగా ఉండాలి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో.